గంగా ప్రసాద్ అన్న గారికి, అలాగే మేడం గారికి, మన మెడికల్ ఆఫీసర్ గారికి
ఉండండి.
కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీరందరూ కూడా నమస్తే పెడుతూ మాట్లాడుతున్నాను.
సైలెంట్. అమ్మాయి గడియండి అక్క. ఆ అమ్మాయి పక్కన వద్దండి. ఇదమ్మా.
నా పేరు రమణయ్య, నాయుడుపేట టీబీ యూనిట్. అంటే నాయుడుపేట టీబీ యూనిట్ అంటే పెళ్లకూరు మండలం కంప్లీట్గా వస్తుంది.
ఇంకో బిస్కెట్ అండి.
పెళ్లకూరు మండలము చెంబేడు. నాయుడుపేట మండలం అంటే అర్పణ మొత్తం వస్తుంది. దొరవారి ఇది గొట్టిప్రోలు పిహెచ్సి కింద ఉండే విలేజ్లన్నీ వస్తాయి. దొరవారి సత్రం కిందకు వచ్చేతలకి రెండుగా డివైడ్ అయిపోయి సగం సూళ్లూరుపేట కిందకు వెళ్తుంది, సగం నాయుడుపేట కిందకు వస్తుంది. వీటన్నింటికి టీబీకి సంబంధించిన ఓన్లీ టీబీ టీబీ జబ్బుకు సంబంధించిన మాత్రమే నేను సూపర్వైజర్గా చేస్తున్నాను. మనకు మామూలుగా T B supervisor, lab technician, lab అన్నింటినీ విజిట్ చేసి ల్యాబ్కి ఏం అవసరమని చూసుకునేదానికి ఒక ల్యాబ్ సూపర్వైజర్ గారు ఉంటారు. వాళ్ళల్లో మనకు ల్యాబ్ టెక్నీషియన్ పోస్ట్ చాలా రెండు సంవత్సరాల నుంచి ఖాళీగా ఉంది. ఆ ఖాళీని మన రాజా విక్రమ్ అని ల్యాబ్ సూపర్వైజరు అతను భర్తీ చేస్తూ, అంటే అతను మన నాయుడుపేట పరిధిలో, గూడూరు పరిధిలో, సూళ్లూరుపేట పరిధిలో మూడు పరిధుల్లో చూసుకుంటూ ఒక్కొక్క టీబీ యూనిట్ కింద నాలుగు పిహెచ్సిలు, రెండు అర్బన్ హెల్త్ సెంటర్లు ఉంటాయి. వీటన్నిటికి సంబంధించి సూళ్లూరుపేటకు లేటెస్ట్గా ఒక ఆరు నెలల క్రితం వేరే ల్యాబ్ సూపర్వైజర్ వచ్చారు కాబట్టి ప్రజెంట్ అతను గూడూరు అండర్లో ఉండేటివి, నాయుడుపేట అండర్లో ఉండే ల్యాబ్కు సంబంధించి ఓన్లీ టీబీకి సంబంధించింది మాత్రమే. ఏం ఐటమ్స్ తగ్గినా కూడా అతను తిరుపతి జిల్లాకి, ఇప్పుడు మనం తిరుపతి జిల్లాలోకి మారాం కాబట్టి తిరుపతి జిల్లాకి వెళ్ళి తెచ్చుకొని అన్ని పిహెచ్సిలకి ఇష్యూ చేసి ఎక్కడైతే ల్యాబ్ టెక్నీషియన్ లేరో వారంలో ఆరు రోజులు చేయలేకపోయినా తన పని తను చేసుకుంటూ మనకు నాయుడుపేటకు కూడా రెండు రోజులు అతనే వచ్చి చేస్తూ రెండు రోజులు సూళ్లూరుపేట నుంచి డిప్యుటేషన్కి డిప్యుటేషన్గా వచ్చి మనకు ఎక్కడ మన నాయుడుపేట పరిధిలో టీబీ టెస్టులు చేయడం లేదు అన్న ఇబ్బంది కలగకుండా వీళ్ళు భర్తీ చేసి భర్తీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే, ముఖ్యంగా అట్లా గంగా ప్రసాద్ అన్న వస్తున్నారని అంటే నాకు నేరుగా పరిచయం లేదు, వాస్తవంగా పరిచయం లేదు. మేడం గారితో మేడం సార్ వస్తారని కూడా తెలియదు. ఏ మేడం ఈరోజు ఈరోజు ప్రధానమంత్రి పుట్టినరోజు సందర్భంగా స్వస్థ్ నారీ సశక్త పరివార్ అభియాన్ అనే ప్రోగ్రాం ఉంది కదా, మనం జరుపుతున్నామా లేదా అన్న సందర్భంలో నేను మాట్లాడాను. అంటే పెళ్లకూరు ప్రోగ్రాం పెట్టుకుని ఉన్నాను.
సరే, ఆ విలేజ్లన్నీ ఎంత పాపులేషన్ ఉందో మన అర్బన్ ఒక్కటే అంత పాపులేషన్ ఉంది. ఇది పెళ్లకూరు కావచ్చు, చెంబేడు కావచ్చు, దొరవారి సత్రం కావచ్చు, గొట్టిప్రోలు కావచ్చు, విలేజ్ మొత్తం ఎంత పాపులేషన్ ఉందో మన అర్బన్ అంత పాపులేషన్ ఉంది. కాబట్టి సరే మనం ఇక్కడ చేసుకుందాంలే, మేడం గారు ఉన్నారు, అలాగే ఎల్ఎస్ఆ గారు ఉంది, రెండింటిని మనం అటెండ్ అయ్యి వాళ్ళు చెప్పాల్సిన విషయం చెప్తామన్న ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ అటెండ్ కావడం జరిగింది. ముఖ్యంగా నా నా మనసులో మాటే ఈరోజు స్వస్థ నారీ సశక్త్ పరివార్ గురించి మేడం గారు చెప్పారు, చాలా పౌష్టికాహారం గురించి చాలా చెప్పారు. ఆ విషయం గురించి కూడా చెప్తాను. సారు తక్కువ మాట్లాడినా కూడా చాలా ముఖ్యమైన విషయాలు చెప్పారు. మనందరికీ ఏం అవసరమో దాన్ని మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలన్న విషయం గురించి చెప్పారు. ఆ విషయం ఏంటంటే మేడం గారే చెప్పారు, ఎంప్లాయీస్ కావచ్చు, ఇంట్లో హౌస్ వైఫ్ కావచ్చు, హౌస్ వైఫ్ అయినా ఎంప్లాయీస్ అయినా ముఖ్యంగా మీరందరూ మంచి ఆహారంతో బాగా బలంగా ఉంటే, బలమైన ఆహారం పిల్లలకి, భర్తలకి, అలాగే కుటుంబం కూడా బలంగా తయారయ్యేదానికి, ఆర్థిక పరంగా కావచ్చు, మనం చేసే ప్రొఫెషన్లు కావచ్చు, బలంగా తయారయ్యేదానికి అన్ని విధాలుగా బాగుంటుందన్న ఉద్దేశంతో ఏర్పాటు చేసిన స్వస్థ నారీ సశక్త్ పరివార్ పథకం. ఈ సందర్భంగా ఏంటంటే అన్న వచ్చారు కాబట్టి అన్న వచ్చారు ఒకటి, రెండోది మాకు ఆశా వాలంటీర్స్ వచ్చారు, ఇంకా కొంతమంది వీళ్ళు వచ్చారు. మాకు డిస్ట్రిక్ట్ ఆఫీసరు ఈ మధ్య కొత్తగా మారారు. టీబీ పేషెంట్లకు సంబంధించి మన టీబీ పేషెంట్లు నాయుడుపేట పరిధిలో.